అసలు ట్రాన్స్ఫార్మర్ అనగానేమి? ట్రాన్స్ఫర్, ఒక చోట దాన్ని ఇంకో చోటకి ట్రాన్స్ఫర్ చేయడం అంటే బదిలీ చేయడం, మార్పిడి చేయడం, ఇలాంటి దాన్ని ట్రాన్స్ఫార్మర్ అంటాం. ట్రాన్స్ఫార్మర్, ట్రాన్స్ఫర్, ఇక్కడ ఆ కరెంటును బదిలీ చేసేటువంటి పరికరాన్ని ట్రాన్స్ఫార్మర్ అంటాం. ఈ ట్రాన్స్ఫార్మర్ పైన రీసెర్చ్ చేసిన సైంటిస్టులలో లెంజ్ అనేటువంటి సైంటిస్ట్ కూడా ఒక ఆయన సార్. ట్రాన్స్ఫార్మర్ను అనగానేమి అన్నప్పుడు విద్యుదయస్కాంత ప్రేరణ. విద్యుదయస్కాంత ప్రేరణ అనేటువంటి నియమం అనేది మైకేల్ ఫారడే వర్గీకరించిన నియమం. కాబట్టి విద్యుదయస్కాంత ప్రేరణ అనేటువంటి నియమం ఏం చెప్తుందంటే, వలయంలో విద్యుత్ ప్రసారం లేనప్పుడు బాహ్య అయస్కాంత క్షేత్రం వల్ల వలయంలో కనుక కరెంటు పుట్టించినట్టయితే దీన్ని విద్యుదయస్కాంత ప్రేరణ నియమంగా చెప్పాలి. విద్యుదయస్కాంత ప్రేరణ నియమం ద్వారా ఏసీ వోల్టేజ్ యొక్క పరిమాణాన్ని పెంచడానికి లేదా తగ్గించడానికి ఉపయోగించేటువంటి పరికరాన్ని ట్రాన్స్ఫార్మర్ అంటాం. సరే, ఎలక్ట్రోమాగ్నెటిక్ ఇండక్షన్ ద్వారా ఒక కరెంటుని తీసినాం, ఆ కరెంటుని ఏం చేస్తున్నాం? దానికి వోల్టేజ్ని పెంచడన్నా పెంచాలి లేదా తగ్గించడన్నా తగ్గించాలి. విద్యుదయస్కాంత ప్రేరణ అనేటువంటి నియమం ద్వారా ఏసీ వోల్టేజ్ యొక్క పరిమాణాన్ని పెంచేదైనా లేదా తగ్గించేదైనా ఇలాంటి పరికరాన్ని ట్రాన్స్ఫార్మర్ అంటాం. ఇదే ట్రాన్స్ఫార్మర్గా చెప్పాలి. ఈ ట్రాన్స్ఫార్మర్లో సార్ ఇక్కడ ఐరన్ కోర్ అంటాం. దీన్ని దేంతో తయారు చేస్తారు, దానికి భాగాలు ఏంటి, అది ఎలా పనిచేస్తుంది అనేటువంటి నియమం ఆధారంగా మనం వర్గీకరించవచ్చు. కాబట్టి ఏసీ వోల్టేజ్ యొక్క పరిమాణాన్ని పెంచేదైనా లేదా తగ్గించేదైనా ఈ పరికరాన్ని ట్రాన్స్ఫార్మర్ అంటాం.